భవ. సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా ఈరోజు మన మాధవరెడ్డిపాలెం, మాధవరాయుడుపాలెం కొత్త రామాలయంలో మరి ఇంటింటా రామనామ కార్యక్రమం ప్రారంభోత్సవ సందర్భంగా మరి గ్రామోత్సవాన్ని అశేష భక్తి జనాలు అందరూ కూడా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా జ్యోతులు పట్టుకుని అందరూ కూడా గ్రామోత్సవాన్ని ప్రారంభోత్సవం సందర్భంగా
ఉండమట్ట సత్యనారాయణ గారు, తర్వాత ఎవరో రామ్మోహన్ రావు గారు, వాళ్ళిద్దరి పేర్లు చెప్పండి.
రామ్మోహన్ రావు గారు, అలాగే సత్యనారాయణ గారు, సత్యబాబు గారు, అలాగే ఆదిలక్ష్మి గారు, మొత్తం అందరి యొక్క సత్సంగ సభ్యులందరి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం.
ఉండమట్ట సత్యనారాయణ గారు,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై గురుదేవ.
రమే రామే మనోరమే రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
జై శ్రీరామ్. రండి, ఇలా వచ్చారు మీరు అందరూ. రండి, రాములు వారు తీసుకుని ఇలా వచ్చేయండి అందరూ.
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ
తత్తుల్యం రామనామ వరాననే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ, జై శ్రీరామ్. ఈరోజు మాధవరాయుడుపాలెం కొత్త ఆంజనేయ స్వామి గుడిలో సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నిర్వహించే ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా 104వ కార్యక్రమం చేస్తూ అశేష భక్తజన వాళ్ళందరికీ కూడా గ్రామోత్సవంగా ఈ యొక్క రాముల వారి జ్యోతిని పట్టుకొని భక్తజనం అందరూ కూడా గ్రామోత్సవం చేసి మళ్ళీ రామాలయంలోకి ప్రవేశిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
జై హనుమాన్, జై గురుదేవ. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
राम दुलारे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लाहे तुम्हारी शरणा, तुम आपन तेज तीनों लोक कांपै, भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै।
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామదూతాయ నమః. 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 ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం
నీ నామారూపములు నిత్యజయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే జానకి ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. భక్తరక్షణశీలాయ జానకి శోకహారిణే సృష్టికారణభూతాయ ఆంజనేయాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిలయ నిధైనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవిందా
గోవిందా
గోవిందా గోవిందా. శ్రీ రామచంద్ర ప్రభుకి సీతామాతకు లక్ష్మణాగ్రజునకు భరతాగ్రజునకు వాసు హనుమానికి రామభట్ట హనుమానికి రామభక్త హనుమానికి రామభక్త హనుమానికి రామనామ పారాయణానికి హనుమాన్ చాలీసా పారాయణానికి.
జై. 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై హనుమాన్.
జై హనుమాన్.
జై గురుదేవ.
జై జై గురుదేవ.
ఆధ్యాత్మిక విభాగం ద్వారా ఈరోజు మన మాధవరావుపాలెంలో 104వ ఇంటింటా రామనామ కార్యక్రమాన్ని అశేష భక్త జనాలందరి యొక్క చక్కని సహాయ సహకారాలతో గ్రామస్తులంతా అలాగే.
రామనామం, హనుమనామం, హనుమాన్ చాలీసా చేసి భక్తులందరికీ కూడా యజ్ఞ ప్రసాదంగా శ్రీరాముల యొక్క చిత్రపటాన్ని అందించడం జరిగింది. అశేష భక్తుల వాళ్ళందరికీ కూడా సీతారామాంజనేయుడు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని ఇంటింటా రామనామం తరఫున సేకరణ వితరణ తరఫు నుంచి సీతారామాంజనేయుని ప్రార్థిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై గురుదేవ, జై జై గురుదేవ. మరొకసారి కొత్త సీతారామాలయం భక్తులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ.